హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవును, అభిని నమ్మలేవు కదా అని సంజయ్ అనగానే శశి భయంగా చూసింది. నేను ఉన్నంత వరకు నీకేం కాదు శశి అని ఆమెకి గుండెలకి హత్తుకున్నాడు. ఎందుకో ఎక్కడా లేని ధైర్యం వచ్చింది శశికి. సంజు మిర్రర్లో ఓ శశి భుజంపై కందిపోవటం గమనించి, శశి ఏంటి సంజయ్? ఆమె చీరని పక్కకి జరుపుతూ, ఇక్కడ ఎందుకు ఇలా రెడ్గా ఉంది? సంజయ్ ఆ మాట అడిగేసరికి శశికి గుండె ఆగినంత పని అయింది. ఏంటి శశి, ఏం మాట్లాడవు? అది బ్లౌజ్ టైట్గా ఉంది కదా, అందుకే రెడ్గా అయింది చీరని సరిచేసుకుంటూ అంది. అవునా? అవును సంజు. మరి నాకు ఎందుకు శశి ఎవరో చేత్తో కావాలనే చేసినట్టు అనిపిస్తుంది. బెడ్ మీద కూర్చుని సూటిగా ప్రశ్నించాడు. నిలువెల్లా వణికిపోయింది శశి. నోటి మాట రాలేదు. కంటి చూపుతోనే సంజు విషయాన్ని కనిపెడతాడని ఆమె ఊహించలేకపోయింది. ఏంటి శశి సైలెంట్గా ఉన్నావు? ఈసారి అతని గొంతు పెంచాడు. అది సంజు, నా మీద చెయ్యి ఎవరు వేస్తారు? నువ్వేదో పొరపడుతున్నావు లేని నవ్వుని తెచ్చిపెట్టుకొని అంది. నేను పొరపడుతున్నానా? లేదంటే నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావా? అంతే కక్కలేక మింగలేక చాలాసేపు శశి తనలో తానే నలిగిపోయి భయంగా ముందుకు వచ్చి, మీరు కోప్పడనంటే చెప్తాను, లేదంటే అస్సలు చెప్పను. నేనేం కోప్పడను చెప్పు మా. ఆమె భుజంపై చేయి వేసి కందిపోయిన చర్మాన్ని చూడగానే సంజు మనసు చివుక్కుమంది. అది మీతో క్లోజ్గా ఉంటున్నానని ఇదంతా అభి చేశాడు. ఆ మాటకి సంజయ్ పిడికిలి బిగుసుకుంది. అది చూసిన శశి సంజయ్ చేతిని వెంటనే పట్టుకుని, ప్లీజ్ సంజు, నువ్వు ఇలా కోపం తెచ్చుకుంటావనే నేను నిజం చెప్పడానికి అబద్ధం చెప్పాల్సి వచ్చింది. ప్లీజ్ నా మాట విను అంది. అసలు అభి విషయం ఎందుకు నాకు మామకి చెప్పడానికి భయపడుతున్నావు? వాడు ఎంత రాక్షసుడో నేను మామతో చెప్తాను అని సంజయ్ కోపంగా వెళ్తుంటే శశి వెంటనే డోర్ లాక్ వేసి ఒక్కసారిగా సంజయ్ని హత్తుకుంది. ప్లీజ్ సంజు, నువ్వు ఇలా కోపంగా మారితే నేను అస్సలు తట్టుకోలేను. ముందు నేను చెప్పేది విను.
చెప్పేది విను అని అతని చెంపపై చేయి వేసి, అత్త మామయ్యలు రాగానే చూసావు కదా మీ మామ ముఖంలో ఎంత సంతోషం వచ్చిందో, మరి ఆ సంతోషాన్ని పాడు చేస్తావా? శశి మాటలకి సంజు బాధగా చూశాడు. శశి ప్లీజ్ సంజు, నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నాకేం కాదు. సంజు, నీ మీద నీ ప్రేమ మీద నాకు అంత నమ్మకం ఉంది. మన కారణంగా మన ఫ్యామిలీలో గొడవలు రావటం నాకు ఇష్టం లేదు అని శశి అనగానే, ఫ్యామిలీ అందరూ బాధపడకూడదని నువ్వు అనుకుంటున్నావు. మరి నీ గాయం అయితే నా మనసు ఎంత బాధపడుతుందో ఆలోచించావా? నీ కంట్లో నలుసు పడినా నేను అస్సలు తట్టుకోలేను శశి. అలాంటి అభి రాక్షసంగా ప్రవర్తిస్తున్నా నా దగ్గర దాయాలని చూస్తున్నావు అంటే నేను మరీ అంత చేతకాని వాడిలా కనిపిస్తున్నానా? సూటిగా శశి కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. ఆ మాటకి ఎందుకో శశి మనసు ముళ్ళతో గుచ్చినట్టు అయ్యింది. సంజు, నువ్వేంటో నాకు తెలీదా? మన ఫ్యామిలీ దృష్టిలో నువ్వెప్పుడూ హీరోలానే ఉండాలి కానీ విలన్ కాదు. అది నా తాపత్రయం సంజు తాపత్రయం. సంజు చేతిని తన హార్ట్పై పెట్టుకుంటూ అంది. నా దృష్టిలో నువ్వెప్పుడూ మహారాణిలా ఉండాలి. కానీ ఎవరికో భయపడి నా దగ్గర నిజాలు చెప్పడానికి కూడా వెనుకడుగు వేయడం కాదు. ఇప్పుడే చెప్తున్నాను శశి ప్రాణంగా ప్రేమిస్తుంది నిన్ను. అభి చేతుల్లో బాధపెట్టడానికి కాదు, నిన్ను నా గుండెల్లో పెట్టి చూసుకోవడానికి. ఎవ్వరి మనసు నొప్పించకుండా ఆ అభికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. నువ్వు మాత్రం బాధపడకు సరేనా? తన గుండెల్లో ఆమెను దాచుకుని తల నిమురుతూ అన్నాడు. ఇంకెప్పుడు నీ దగ్గర అబద్ధం ఆడను సంజు, క్షమించు అంటూ అతని హార్ట్పై ముద్దు పెట్టుకుంది. సరే పద బయటికి వెళ్దాం, అందరూ మన కోసం వెయిట్ చేస్తారు అని చెప్పి శశితో పాటు బయటికి వచ్చాడు. అప్పటికే అందరూ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎన్ని రోజులు సంతోషంగా ఉంటావో నేను చూస్తాను అనుకుని, ఏంటి శశి మీ ఆయన్ని ఒక్క క్షణం కూడా విడిచి ఉండలేవా? నవ్వుతూ అంది సంగీత. కడుపు మంట మామూలుగా లేదు మరి. అలాంటిది ఏం లేదత్తా అని ముందుకు వచ్చింది. నీకోసమే వెయిట్ చేస్తున్నాం, పదండి వెళ్దాం అంది శ్రీవాణి. ఒక్క నిమిషం, ఏమైంది వదినా? శశి ఇలా రా అని సంగీత అనగానే సంజు అనుమానంగా చూశాడు. ఏమైందత్తా?
మీ నాన్న మీద కోపంతో ఇన్ని రోజులు ఈ ఇంటికి రాలేదు. కానీ ఏదో ఒక రోజు కలుస్తాం కదా అన్న ఆశ వాడు నా దగ్గరికి రాకపోయినా నేనే వచ్చాను. ఎంత కాదన్నా తమ్ముడని ఇక్కడికి వచ్చే ముందు అనుకున్నాను నా మేనకోడలి కోసం ఏమన్నా కొనాలి అని. అందుకే ఈ సెట్ కొన్నాను. నాకైతే బాగా నచ్చింది. ఈ డిజైన్ కోసం కనీసం 10 షాపులైనా తిరిగి మీ మామయ్యని ముప్పు తిప్పలు పెట్టాను తెలుసా? బాక్స్లో ఉన్న డైమండ్ నెక్లెస్ బయటికి తీస్తూ, అత్త ఏం అనుకోకు, నాకు ఇలాంటివి ఏం ఇష్టం ఉండదు. సింపుల్గా ఉంటేనే ఇష్టం. ఆ మాటకి సంగీత ఇగో దెబ్బతింది. ఏంటి మీ నాన్న అమ్మ నీకు ముందుగానే చెప్పారా నేను ఏమిచ్చినా తీసుకోకూడదని? సూటిగా అన్న సంగీత మాటలకి శశి భయంగా తల్లిదండ్రుల వైపు చూసింది. అక్క మనసు బాధపడుతుందని శరత్ తీసుకో అని సైగ చేయడంతో శశి చూపు సంజయ్ వైపుకు మళ్ళింది. తీసుకోనా వద్దు అన్నట్టు చూపులతోనే సంజయ్ తీసుకో అని సైగ చేయగానే శశి నవ్వుతూ తీసుకుంది. ఆమె మనసుకి కష్టం ఉన్నా కానీ అభి కోపం మామూలుగా లేదు. సంజయ్ పర్మిషన్ తీసుకుని శశి ఆ నెక్లెస్ తీసుకోవడం ఏ మాత్రం అభికి నచ్చలేదు. ఏంటి నేను ఇచ్చింది నీకు నచ్చలేదా? ఛ ఛ ఛ అలాంటిది ఏం లేదు అత్త, తీసుకుంటాను. అవసరం లేదు సంగీత, అవసరం లేదు. సంగీత మాటలకి అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఒకవేళ ఆమెకి కోపం కానీ వచ్చిందేమో అని. నా చేతులతోనే నేనే వేస్తాను చాలా అని సంగీత అనగానే అందరూ నవ్వుతూ చూశారు. కానీ ఎందుకో సంజు మైండ్కి మాత్రం సంగీత ఎక్కలేదు. అందరూ కారు ఎక్కారు. సంజు శశి మాత్రం వేరే కారులో రావటం అభి చూపుని దాటిపోలేదు. సంజు కోపం వచ్చిందా? ఎందుకు కోపం? మా అత్త నెక్లెస్ వేసుకున్నాను కదా భయపడుతూ అడిగింది. నిజంగానే నాకు కోపం లేదు, చాలా హ్యాపీగా ఉన్నాను కార్ స్టీరింగ్ తిప్పుతూ అన్నాడు. ఏంటి హ్యాపీగా ఉన్నావా? అవును. సంతోషపడాల్సిన విషయం ఏముంది సంజయ్? ఆ టైంలో కూడా నా వైపు చూసిన భర్త పర్మిషన్ అడిగి మరీ వేసుకున్నావు కదా అందుకు. ఆ మాట సంజయ్ అనగానే శశి తలంచుకొని నవ్వుకుంది. అప్పటికే సంజు చూపులు ఆమె బుగ్గల్ని తడుముతున్నాయి. కాసేపటికి గుడికి చేరుకోవడంతో అందరూ లోపలికి వచ్చారు. శరత్ ఫ్యామిలీ వచ్చిన 5 నిమిషాలకి సంజు వాళ్ళ ఫ్యామిలీ రావడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక్క సంగీత ఫ్యామిలీ తప్ప.
కానీ జయంతి ఆనందానికి అవధుల్లేవు. సంగీత ఇంత తొందరగా అభి కోసం శరత్ ఇంటికి వస్తుంది అని ఆమె ఊహించలేకపోయింది. హారతి తీసుకుని అందరూ బయటికి వచ్చారు. శశి, సంజు మాత్రం వాళ్ళ వెనకే నెమ్మదిగా నడుస్తున్నారు. శశి అంటూ పిలిచింది సంగీత. ఏంటత్తా? పద ఇద్దరం ప్రసాదం తీసుకుని వద్దాం. నేనా? ప్రతిదానికి నేనా తీసుకోవాలా? ఆ ఆశ్చర్యం దేనికి శశి? ఏ కాసేపు నాతో ఉండలేవా? నవ్వుతూ అడిగింది. చ చ చ నా ఉద్దేశం అది కాదత్తా అని వెళ్తానని సంజయ్కి సైగ చేసి ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళింది. ఏం ఆలోచిస్తున్నావు అన్నయ్య? ఏం లేదు కిరణ్, మీ వదిన కోసం మెట్టు మీద కూర్చుంటూ అన్నాడు. వదినకే హ్యాపీగా ఉంది కదా? ఉంది కానీ ఎందుకో సంగీత గారి ప్రేమ అనే ముసుగుతో నటిస్తున్నారని నా అనుమానం. నీకు ఎందుకు అన్నయ్య అలా అనిపించింది? శశి అంటేనే ఆవిడికి గిట్టదు. ఈ విషయం నాకు శశినే చెప్పింది. పైగా బిజినెస్ కోల్పోయి నష్టాల్లో ఉన్న వాళ్ళు శశికి అంత కాస్ట్ పెట్టి నెక్లెస్ కొనటమేంటి? సీరియస్గా అన్న సంజు మాటలకి కిరణ్ తన బ్రెయిన్కి పదును పెట్టాడు. నువ్వు చెప్పేది నిజమే అన్నయ్య, మరి ఏం చేద్దాం? ఏం చేయాలో నాకు బాగా తెలుసు. నువ్వు అభిని ఫాలో అవుతూ ఉండు. వాడు ఏం చేస్తాడన్నయ్య గొట్టంగాడు? వాడిని తక్కువ అంచనా వేయకు. ఈరోజు శశికి వాడు నరకం చూపించాడు అని జరిగిందంతా చెప్పగానే అంతా విన్న కిరణ్ ముఖంలో రంగులు మారాయి. ఏంటన్నయ్యా వాడు అంత చేస్తే లాగిపెట్టి నాలుగు తగిలించడం మానేసి కూల్గా ఉన్నావా? మీ వదిన జోలికి వస్తే నేను ఎందుకు కూల్గా ఉంటాను రా? వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా.